The society is deviating from its normal standards. Keeping in view of that, today Nasha Mukt Bharat Abhiyan has introduced by the Central Ministry Thawar Chand Gehlot on occasion of International Day Drug Abuse and Illicit Demand Reduction implements various of varieties programs for the drug abuse prevention across the country. This is about the main features of Nasha Mukt Bharat Abhiyan, which was launched.
ఈరోజు ఈ కార్య ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మాదక ద్రవ్య రహిత భారత్ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ క్రింద ఐక్యమై ప్రతిజ్ఞ తీసుకుందాం. సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా అవుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాము. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినంత చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. Thank you.